ప్రియమైన వారులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మన యొక్క వాక్య ధ్యానం కొరకై పరిశుద్ధ గ్రంథం నుంచి మరి సామెతల గ్రంథము 12వ అధ్యాయము, సామెతల గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనం చదువుకుందాము. సామెతల గ్రంథము 12వ అధ్యాయము 23వ వచనం. వివేకి అయిన వాడు తన విద్యను దాచిపెట్టును, అవివేక హృదయులు తమ మూఢత్వమును వెల్లడిపరచుదురు. వివేకి, అవివేకి అని ఇంగ్లీష్లో ప్రూడెంట్ అంటారు. ప్రూడెంట్ అంటే జ్ఞానయుక్తముగా నడుచుకునేవాడు అని చెప్పాలంటే వివేకి అంటే ఎవరు? జ్ఞానయుక్తముగా నడుచుకునుట. కాబట్టి జ్ఞానయుక్తముగా నడుచుకునుట అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనది. అటువంటిది జ్ఞానయుక్తముగా నడుచుకునేవాడు తన యొక్క మరి జ్ఞానము లేకపోతే తన విద్యను దాచిపెడతాడు, వెంటనే దాన్ని బయట పెట్టడు. అయితే అవివేకి హృదయము ఎప్పుడూ మూఢత్వం, వెంటనే మాట్లాడేస్తాడు, వెంటనే చెప్పేస్తాడు. నేను ఇట్లా అనుకున్నా అట్లా అనుకున్నా అంటాడు. ఏదైనా ఒక ఒపీనియన్ అడిగితే తన సొంత అభిప్రాయాలు ముందుగానే వినకుండానే. కాబట్టి మరి లోకంలో ఇట్లాగా ఎటువంటి వారంటే మనము వివేకము కలిగిన వాళ్ళుగా ఉండాలనేటువంటి దేవుని వాక్యం మనకు సెలవిచ్చేది. కాబట్టి ఈ యొక్క వివేకము ఏం చేస్తుందంటే మనల్ని మరి భద్రపరిచేదిగా ఉంటున్నది. కాబట్టి అదే 13వ అధ్యాయంలోను సామెతల గ్రంథము 16వ వచనంలో ఏం చూస్తున్నాం ఇక్కడ? వివేకము కలిగి వివేకులందరూ తెలివి కలిగి పని జరుపుకుందురు. వివేకులు తెలివి కలిగి పని జరుపుకుంటారు. అయితే అవివేకులు ఉత్తినే నోరు తెరిచి అవివేకంగా మాట్లాడి పనికి చెడగొట్టుకుంటారు అంతే. కాబట్టి ఇక్కడ వివేకత్వం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది అనేటువంటిది. ఈ వివేకం గురించి ఇంకా ఏం చెప్తున్నాడంటే 10వ వచనం, 10వ అధ్యాయంలో 19వ వచనంలో, విస్తారమైన మాటల్లో దోషముండక మానదు, తన పెదవులు మూసుకునేవాడు బుద్ధిమంతుడు. కాబట్టి కొన్ని సందర్భాల్లో మనం పెదవులు మూసుకుని ఉంటా అది బుద్ధిమంతుడి లక్షణం. ఊరికనే మాట్లాడుతూ ఉండేది జ్ఞానం చూపించేది కాదు. కొన్ని సందర్భాల్లో అనేకులు మరి ఎవరికనే తమకు తెలిసి తెలియంది ఎరిగి ఎరగింది అంతా గురించి మాట్లాడుతూ ఉంటారు. వారి యొక్క మరి బుద్ధిహీనతను బయట పెట్టుకుంటారు. అయితే మరి బుద్ధివంతుడైన వాడు, a prudent man, he will shut his mouth, just వింటూ ఉంటాడు, గ్రహిస్తూ ఉంటాడు. కాబట్టి మాట్లాడుటకు మరి ఏం చేయాలి మనము? మరి వెనక ఉండాలి, వినుటకు మరి సిద్ధంగా ఉండాలి మనం ఎప్పుడే కానీ. అటువంటి వాడు బుద్ధివంతుడు అనేటువంటి కార్యం. ఎందుకంటే ఎందుకు అట్లాగా ఉంటున్నాడంటే చూడండి, అదే 13వ అధ్యాయం 13వ వచనంలో, తన నోరు కాచుకునేవాడు తన్ను కాపాడుకొనును, ఊరక మాట్లాడువాడు తనకు నాశనం తెచ్చుకోను కదా. తన నోరు కాపాడుకొనుట అనేటువంటిది టాక్లెస్, and hear from others. ఏంటి చెప్తున్నారో వినాలా, ఇతరుల భావం మనం విని దానికి గౌరవించాలి, దాని గురించి ఆలోచించాలి. కాబట్టి ప్రియమైన వారలారా, మనకు సామెతల గ్రంథంలో జ్ఞానయుక్తమైన మాటలు సొలొమోను ద్వారా మనకు బయలుపరుస్తున్నాడు. కాబట్టి ఇక వివేకముగా ఉండుట అనే దాని గురించి మనం నేర్చుకుంటున్నాం కదా. ఇట్లా వివేకులైతే ఏం చేస్తారంటే మరి తమకు తెలియని కార్యాలు నేర్చుకునే వాళ్ళు ఉంటున్నారు. చూడండి, 15వ అధ్యాయం, అదే 15వ అధ్యాయము మరి 5వ వచనంలో ఏమంటాడంటే, మూఢుడు తన తండ్రి చేయు శిక్షను తిరస్కరించును, గద్దింపునకు లోబడివాడు బుద్ధిమంతుడు. కాబట్టి గద్దింపునకు లోబడివాడు బుద్ధిమంతుడు, వివేకి. ఎందుకంటే నేర్చుకునే దానికి ఇష్టపడేవాడు గద్దింపునకు లోబడతాడు. అట్లాగే దేవుని సముఖంలో కూడా మనము మన యొక్క ఆత్మీయ జీవితంలో మన తండ్రి అయిన దేవుడు కొన్నిసార్లు మనల్ని గద్దిస్తాడు కొన్ని విషయాలు ఆత్మీయ కారణం. అప్పుడు మనము అవివేకంగా మనం తిరస్కరిస్తే మనం పోగొట్టుకుంటాం. అయితే ఆయన ఎందుకు నన్ను గద్దిస్తున్నాడు, ఏ విషయంలో నేను సెర్చ్ చేసుకోవాలనేటువంటి చూసినప్పుడు మనం నేర్చుకునే వాళ్ళం ఉంటాం కదా. అందుకొరకు ఇక్కడ ఏమంటే గద్దింపునకు లోబడివాడు బుద్ధిమంతుడు. కాబట్టి a prudent man will obey the order of his father, his suggestions of his father. Sometimes his father may condemn him, but అదే ఆయన గద్దించినప్పుడు దానికి లోబడేవాడుగా ఉంటున్నాడు అనేటువంటి కార్యం. అదే 18వ అధ్యాయంలో మనం చూస్తాం చూడండి. 18వ అధ్యాయము సామెతల గ్రంథంలోనే మనం గమనించేది ఏమంటే చూడండి, 15వ వచనంలో, 18:15 వచనంలో ఏమంటాడు ఇక్కడ? యెహోవా నామం బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోని పరిగెత్తి సురక్షితముగా ఉండును. 15వ వచనంలో జ్ఞానుల చెవి తెలివిని వెదకును, జ్ఞానుల చెవి తెలివిని వెదకును, వివేకము గల మనస్సు తెలివిని సంపాదించుకును. కాబట్టి తెలివిని వెదకి సంపాదించుకున్నట్టు చాలా ప్రాముఖ్యమైనది. జ్ఞానం ఉంటే చాలదు, ఆ జ్ఞానాన్ని వివేకంగా అంటే ఏ సమయంలో ఎట్లా ఉపయోగించాలా అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఈ జ్ఞానం ఎట్లా మనం ఉపయోగించాలనే దాన్ని వివేకం అంటారు. కాబట్టి వివేకం కలిగిన వాడు ఏం చేస్తాడంట? తెలివిని సంపాదించుకుంటాడు. కాబట్టి ఇక్కడ ఏమిటి వివేకము కలిగి ఉండుడి అంటున్నాడు అనమాట. అట్లాగే 22వ అధ్యాయంలో మనం చూసినట్లయితే 22వ అధ్యాయము మనకు మరి 3వ వచనంలో ఒక మాట చెప్తుంటున్నాడు. బుద్ధివంతుడు అపాయం వచ్చుట చూచి దాగును, జ్ఞానము లేనివాడు యోచింపక ఆపదలో పడును. కాబట్టి బుద్ధిమంతుడు ఏదైనా ఒక అపాయం వస్తుందంటే దానికి తగిన జాగ్రత్త తీసుకుంటాడు కదా. కొన్నిసార్లు మనము ఇట్లా జరగబోతుంది, ఇట్లా జరగబోతుందని మనం కొన్నిసార్లు అడ్వైజ్ చేస్తే పెద్దలైన వారు కొంతమంది పిల్లలు యవనస్తులు వినరు.
ఏం జరిగిందిలే అంటారు, ఏమవుతుందిలే అంటారు కదా. కరోనా సమయంలో చాలా మట్టుకు మనం చూసాము, మాస్క్ కట్టుకోవాలండి, చేతులు శానిటైజ్ చేసుకోవాలా, జాగ్రత్తగా ఉండాలంటే ఆహా ఏం జరుగుతుందిలే అనేటువంటి అహంభావంతో, అంటే బుద్ధిహీనులుగా ప్రవర్తించే. బుద్ధిమంతులు ఏం చేస్తారు? అవును నిజమే ఇది అని. కాబట్టి మరి అపాయం వచ్చుట చూసి దాక్కుందరు. అందుకొరకే ఇక్కడ ఏమంటాడంటే, యెహోవా నామం బలమైన దుర్గము, నీతిమంతుడు అందులోనికి పరిగెత్తి సురక్షితంగా దాక్కుంటాడు. యెహోవా నామం బలమైన దుర్గము, ఆయన ఆశ్రయము, ఆయన దుర్గము, ఆయన సన్నిధానములో ఆయన రెక్కల చాటున దాక్కుని ఉంటుంది ఆపద వచ్చినప్పుడు కదా. ఎంత వివేకమైన కార్యం, దాన్ని ప్రుడెన్సీ అంటారు అనమాట, వివేకం. అట్లా లేకుండా, వివేకం లేకుండా పోయేవాడు ఏమవుతాడు? ఆపదలు పడిపోతాడు, చిక్కులు పడి సమస్యలు పడిపోతాడు. దాని ద్వారా ఏం ఫలితం ఉండదు అతనికి. అట్లాగే మనం చూస్తుంటున్నాము, మరి హోషేయ గ్రంథంలో ఒక మాట చెప్తాడు. హోషేయ గ్రంథంలో ఏం చెప్తున్నాడంటే, హోషేయ గ్రంథము 14వ అధ్యాయంలో, జ్ఞానులు ఈ సంగతులు వివేచించుదురు. కాబట్టి జ్ఞానము కలిగిన వారు ఈ సంగతులు వివేచించరు. ఏంటిది? బుద్ధిమంతులు వాటిని గ్రహించుదురు. ఏలైనగా యెహోవా మార్గములు చక్కనివి, నీతిమంతులు దానిని అనుసరించి నడుచుకుందురు కానీ తిరుగుబాటు చేవారు దానికి అడ్డముగా దారికి అడ్డము కనుక వారు తొట్రిల్లుదురు. కాబట్టి ఇక్కడ జ్ఞానవంతులైన వారు యోచిస్తారంట, ఏంటి? దేవుని మార్గాలు, దేవుని వాక్యం మనకి ఏం చెప్తుంటున్నది, ఆయన వాక్యం మనకిచ్చే సలహా ఏంటి, మనకిచ్చే ఆలోచన ఏంటి అనే దాన్ని ఏం చేస్తారంటే యోచిస్తారు, వివేచన చేస్తారు. ఇది మంచిదా చెడ్డదా అనేటువంటి ఆ డిజర్నింగ్ పవర్ అంటారు దాన్ని. వివేచన శక్తికి ఏమంటారు? Discerning power. So ఈ యొక్క వివేచించేటువంటి బుద్ధి కలిగిన వారికి ఆ డిజర్నింగ్ పవర్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంట, యెహోవా మార్గములు చక్కనివి కాబట్టి ఆయన మార్గంలో వారు నడుస్తారు, ఆయన మార్గంలో ఆయన అడుగుజాడల్లో నడిచేదానికి. లేకపోతే బైబిల్ మనకు బోధించేటువంటి వాక్య భాగంలో నడిచేవాళ్ళనుకుంటున్నాం, ఆ యొక్క నీతి మార్గంలో నడిచేవాళ్ళనుకుంటున్నాం, లేకపోతే ఆ రక్షణ మార్గంలో నడిచేవాళ్ళనుకుంటున్నాం, ఆ యొక్క నిత్య మార్గములో మనం ఏర్పరచుకుని నడిచేవాళ్ళనుకుంటున్నాం కదా. అయితే బుద్ధిహీనులు ఏం చేస్తారంట, బుద్ధిహీనులు తిరుగుబాటు చేసి దానికి అడ్డంగా నిలబడినప్పుడు వారు పడిపోతారు, అంతే. బుద్ధిహీనులు పడిపోతారు, అడ్డంగా ఉంటారు. కాబట్టి ఇక్కడ ఏం అవసరము? స్పిరిచువల్ ఇన్సైట్, అంటే ఆత్మీయమైనటువంటి యొక్క మరి అంతర్దృష్టి మనకు అవసరం, అంతరంగమైన దృష్టి. దేవుని మార్గం మనకి ఏం బోధిస్తున్నది, ఆయన వాక్యం మనకి ఏం బోధిస్తున్నది అని ఆలోచించగలిగేటువంటి వారే బుద్ధిమంతులు, వివేకం కలిగిన వారు అంటారు. అట్లాగే ఆమోసు ఇంకొక విషయంగా మాట్లాడతాడు. ఏంటంటే చూడండి, ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 13వ వచనం, ఇది చెడు కాలము కనుక బుద్ధిమంతుడు ఊరకుండును.
It's great, I mean, teaching. <laughs> చాలా గొప్ప మరి ఆలోచన ఇది. ఇది చెడు కాలము అంటే మనం చెడు జనముల మధ్యలో ఉంటున్నాం. అందరూ చెడు జరిగించే వాళ్ళే, చాలా మట్టుకు చెడు జరిగించే వాళ్ళే, చెడు ఆలోచన చేసేవాళ్ళే, చెడు అభిప్రాయాలు వెల్లడిపరిచే వాళ్ళే. అటువంటి వారి మధ్యలో నువ్వు ఏదైనా ఒక నీతి కార్యం చెబుదావు నోరు తెరిస్తే అందరు నిన్నేం చేస్తారు? నోరు మూసుకో, నీకు తెలియదు అంటారు. నీకేం తెలుసు, నీకేం తెలుసు, నువ్వు బతక నేర్చినోడివి కాదంటారు కదా చాలా మట్టుకు. కాబట్టి బుద్ధిమంతుడైన ఉండాలా, నోరు మూసుకొని ఉండాలి. అంతే. బుద్ధిమంతుడైన వాడు ఎప్పుడు అల్లరి జనం మధ్యలో మనం ఉంటున్నాం, మనం తిరుగుబాటు జనం మధ్యలో ఉంటున్నాం, మనం అపహాసకుల మధ్యలో ఉంటున్నాం. అందుకొరకే యేసు ప్రభు కూడా మనకు ఒక ఉదాహరణగా ఇక్కడ ఇచ్చిపోయినాడు. చూస్తుంటున్నాం కదా, యెషయా గ్రంథం 53వ అధ్యాయంలో ఏం చెప్తున్నాడంటే, యెషయా గ్రంథము 53వ అధ్యాయంలో మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క శిలువను గురించిన యొక్క ప్రవచనం ఇక్కడ ఉంది. 6వ వచనములో, మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి, మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను, యెహోవా మనందరి దోషములు అతని మీద పడెను అని చెప్పి 7వ వచనంలో ఏమంటాడు? అతడు దౌర్జన్యమునందెను, బాధించబడినను అతడు నోరు తెరవలేదు. అట్లాగే వధకు తేబడు గొర్రెపిల్ల బొచ్చు కత్తిరించు అనేట గొర్రె మౌనుగా ఉండినట్లు అతడు నోరు తెరవలేదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు నోరు తెరవలేదు. ఒక సందర్భంలో ఆయన నోరు తెరిచే విస్తారమైన జ్ఞానంతో చెప్పగలడు, అయితే ఆయన నోరు తెరవలేదు. కారణం ఏంటి? అక్కడ పర్పస్ ఉంటుంది, అక్కడ ఒక పర్పస్ ఉంటుంది. చూడండి, మనము ఎక్కడ ఈ సందర్భం అంటే మత్తయి సువార్త 27వ అధ్యాయంలో 14 వచనం ఇక్కడ చూస్తున్నాం చూడండి, 11 వచనం. యేసు అధిపతి ఎదుట నిలిచెను. అప్పుడు అధిపతి ఏమంటున్నాడు? న్యాయ తీర్పు తీర్చేదానికి నిలబెట్టినట్టు అధిపతి ఏమంటాడంటే, యూదుల రాజు నువ్వేనా అంటాడు అని ఆయన అడుగా యేసు అతన్ని చూచి నీవన్నట్టే అన్నాడు. క్లుప్తముగా నువ్వేనా అంటే ఎస్ అంతే. మరి ప్రధాన యాజకులు పెద్దలు ఆయన మీద నేరం మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరం ఏమీ లేదు. కాబట్టి ప్రధాన యాజకులు పెద్దలు ఏం చేశారు? అన్ని తప్పుడు నేరాలు మోపినారు. ఈయన నేను దేవుణ్ణి అని చెప్పినాడు, నేను దేవునితో సమానం అని చెప్పినాడు, ఈ దేవాలయం పడగొడితే 3 రోజులు లేపుతానని చెప్పినాడు, అన్నీ తప్పుడు ఆరోపణలు చేసినాడు. అప్పుడు ఆయన ఇప్పుడు ఇవన్నీ తప్పు, ఇది ఇట్లా కాదు ఇట్లా కాదు అని ఎక్స్ప్లెనేషన్ చెప్పుకొని పోలే, సైలెంట్, సారీ. ఎందుకంటే బుద్ధిహీనులు, జ్ఞానం లేని వారు మరి చూసినట్లయితే అపహాసకులు చుట్టూ ఉండేటప్పుడు ఏం చేయాలంటాడు ఆమోస్? ఏమంటాడు? బుద్ధిహీనుడు నోరు మూసుకొని ఉంటే మేలంటాడు. కాబట్టి యేసు ప్రభు దాన్ని ఇక్కడ ప్రాక్టికల్గా మనకు చూపిస్తున్నాడు. కాబట్టి మన చుట్టూ అపహాసకులు ఉండేటప్పుడు, అన్యాయంగా మాట్లాడేటప్పుడు, మనం దూషించేటప్పుడు, యేసు నీతి నిమిత్తం మనం హింసించేటప్పుడు మనం ఏం చేయాలా? వెంటనే వాళ్ళకి ఎక్స్ప్లెనేషన్ చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
వాళ్ళకు బదులు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. Be silent. దేవుడే మాట్లాడతారు వాడితో. కాబట్టి ఇక్కడ చూస్తున్నాము, మోపినప్పుడు ఆయన ప్రత్యుత్తరం ఇవ్వలేదు. కాబట్టి పిలాతు, నీ మీద వీరెన్ని నేరములు మోపుచున్నారో నువ్వు వినలేదా అని అడిగాను. అయితే ఆయన ఒక్క మాట అయినను వారికి ఉత్తరం. కాబట్టి పిలాతు అడిగినాడు మళ్ళా, ఇన్ని నేరములు మోపుతున్నవే, నీ పక్షంగా నువ్వు ఏదైనా చెప్పుకో అన్నట్లు. ఆయన ఒక మాట కూడా మాట అవసరం లేదు, అవసరం లేదు. అన్నీ కూడా సమస్తము దేవుని చిత్త ప్రకారం నడుస్తుంటున్నవి. అట్లాగే మన జీవితాల్లో కూడా దేవుని చిత్తానికి అప్పగించుకుంటే ఇతరులు మనల్ని దూషించే విషయంలో, ఇతరులు మనం హేళన చేసే విషయంలో, పరిహాసం చేసే విషయంలో ప్రభువా నువ్వు చూస్తుంటున్నావు. అప్పుడు దేవుడే ఆయన తన కార్యాన్ని నెరవేరుస్తాడు. అది ఆయన ఉద్దేశం ఏంటిది. అది కొరకే ఆమోసు ఇప్పుడు ఎంతో ప్రాక్టికల్గా ఉందన్నమాట. బుద్ధి మన చుట్టూ ఉండే ఎటువంటి వారంటే, మన చుట్టూ ఉండేటువంటి వారు ఎటువంటి వారంటే అందరూ అపహాసకులు. కాబట్టి మనం ఏం చేయాలా? బుద్ధిమంతుడైన వాడు మౌనముగా నుండును కదా. చూస్తే సైలెన్స్, బుద్ధిమంతుడైన వాడు. ఇప్పుడు అదేవిధంగా మనం చూస్తుంటున్నాము మత్తయి సువార్త 10వ అధ్యాయంలో ప్రభు ఒక మాట అంటాడు. మత్తయి సువార్త 10వ అధ్యాయంలో, మత్తయి సువార్త 10వ అధ్యాయంలో శిష్యులను చూసి ఒక మాట చెప్తుంటున్నాడు 16వ వచనంలో. ఇదిగో తోడేళ్ల మధ్య గొర్రె పిల్లలను పంపినట్టు నేను మిమ్మల్ని పంపుచున్నాను కనుక పాముల వలె వివేకులను, పావురం వలె నిష్కపటులై ఉండుడి, మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి కదా. ఇక్కడ ఏమంటున్నాడంటే, మరి ఒకవేళ కొంతమంది అంటారు పాముల వలె అని చెప్తున్నాడు ప్రభు, ఏంటిది పాముల వలె అంటే, ఈ పాము ఆది సర్పం, ఆది సర్పం అయినటువంటి సాతానుడు. ఆది సర్పమైన సాతానుడు ఏం చేశాడు? యుక్తిగా అవతో మాట్లాడినాడు. That's a crookedness. అందుకొరకు అపోస్తలుడైన పౌలు కూడా ఏమంటే గలతీలకు రాస్తూ, మిమ్మల్ని ఎవరు ఇటువంటి యొక్క విధముగా మరి సరైన మార్గంలో నడుస్తున్నారు కదా, కానీ ఈ యొక్క మరి కార్యము జరిగించిన వాడు ఎందుకు దారి తప్పినారు? ఇది కుయుక్తి. కాబట్టి యుక్తి వేరే, కుయుక్తి వేరే. ఈ డిజర్నింగ్ that is a యుక్తిగా, that is a యుక్తి అనమాట. క్రికెట్నెస్ is కుయుక్తి. బాగా గమనించు. క్రికెట్నెస్ అంటే ఇతరులకు హాని తలపెట్టేటువంటిది, రైట్? డిజర్నింగ్ అంటే మనకు హాని కలిగినా కూడా మనం దాన్ని ఇతరులకు ఆపాదించకుండా ఉండేటువంటిది అనేటువంటి కార్యం. ఇక్కడ ఒక ప్రాక్టికల్ ఎక్స్ప్లెనేషన్ మనం చూస్తున్నాం. మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి, వారు మిమ్మను మహాసభలకు అప్పగించి తమ సమాజ మందిరంలో మిమ్మల్ని కొరడాలతో కొట్టింతురు. అది జరుగుతుంది ఇది, ఎందుకంటే మీరు నా నామం విశ్వసించిన వారు కాబట్టి మిమ్మల్ని ఏం చేస్తారు? వాళ్ళు పట్టుకుపోయి అధికారులకు అప్పగిస్తారు. వారు మిమ్మల్ని ఏం చేస్తారు? కొట్టిస్తారు, దూషిస్తారు, చెరసాలలో వేస్తారు.
అటువంటి సందర్భాలు మీరు ఎట్లా ఉండాలా? మరి పాముల వలె వివేకంగా ఉండాలా, అంటే డిజర్నింగ్ ఉండాలా. అట్లాగే పావురం వలె నిష్కపటములుగా, that is a అంటే చెప్పాలంటే హోలీనెస్, నిష్కపటము కదా, ఏ విధమైన నిందలేని వారుగా మీరు ఉండాలి. కాబట్టి మనం నిందించబడకుండా ఉండాలా, అదే సమయంలో మనము మరి జ్ఞానయుక్తంగా నడుచుకోవాలి. దీనికి ఒక ఉదాహరణ మనము పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. అపోస్తల కార్యములు 23వ అధ్యాయంలో అపోస్తలుడైన పౌలు ఒకసారి ఆయన్ను ఏం చేశారు, పట్టుకొని పోయి మహాసభ ఎదుట నిలబెట్టి అక్కడ విచారిస్తుంటున్నారు. అప్పుడు పౌలు ఏమంటాడంటే, పౌలు మహాసభను వారిని చేరిచూచి, సహోదరులారా, నేను నేటి వరకు మంచి మనస్సాక్షి గలవాడనై దేవుని ఎదుట నడుచుకుంటుని అని చెప్పినాడు. అంతే అని చెప్పింది. నేను నా పట్టుకు నేను మంచి మనస్సాక్షి కలిగిన వారిని నడుచుకున్నాను. వెంటనే ఏం చేశారు వీళ్ళు అక్కడుండే వాళ్ళు? అందుకు ప్రధాన యాజకుడైన అననీయ అతని నోటి మీద కొట్టుడి, ఎందుకంటే అతని నోటి మీద కొట్టుడని దగ్గర వారికి ఆజ్ఞాపించినాడు. ఎందుకంటే వారి విషయంలో అది దేవదూషణ. మంచి మనస్సాక్షి నేను కలిగి ఉంటున్నాను, దేవదూషణ అది. కాబట్టి నోటి మీద కొట్టుడి అని చెప్పినాడు. అప్పుడు వెంటనే మరి పౌలు ఏమంటున్నాడంటే, అతన్ని చూచి సున్నము కొట్టిన కూడా దేవుడు నిన్ను కొట్టును, నీవు ధర్మశాస్త్ర ప్రకారం నన్ను విమర్శింపగోరి ధర్మశాస్త్రం విరోధముగా నోరు తెరిచినాడు. కొంచెము ఇక్కడ మరి చూసినట్లయితే పౌలు ఆవేశపడినాడు, త్వరగా మాట్లాడినాడు, దూషించినాడు. అప్పుడు వీళ్ళంతా చెప్తారు, ప్రధాన యాజకుడు కదా, ప్రధాన యాజకుడు నువ్వు దూషిస్తావా అంటే వెంటనే సారీ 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 సారీ, ప్రధాన యాజకుడు నాకు తెలియదు, నేను చేసి తప్పు చేసిన క్షమించుంటాడు. ఎంత మంచి కన్విక్షన్ చూడండి. ఇప్పుడు జ్ఞానయుక్తంగా ఏం చేస్తున్నాడంటే, అక్కడుండే వారిలో సగభాగం సద్దూకయ్యులనియు మరి సగభాగం పరిసయ్యులనియు పౌలు ఎరిగి, తన మీద ఆరోపణ చేసే వాళ్ళు సద్దూకయ్యులు పరిసయ్యులు ఉంటారు ఎరిగి, మరి ఇక్కడ ఏమంటాడంటే పౌలు, సహోదరులారా నేను పరిసయ్యుడును. అప్పుడు ఒక గ్రూప్ మనవాడే కదా, పరిసయ్యుల సంతతి వాడను, మనకున్న నిరీక్షణ గురించి మృతుల పునరుత్థానం గురించి నేను విమర్శింపబోచున్నానని సభలో బిగ్గరగా చెప్పినాడు. నేను పరిసయ్యుడనయ్యా, మనకుండేటువంటి నిరీక్షణ గురించి ఈ దినం వీళ్ళంతా కూడా మరి విమర్శ చేస్తున్నారు అని చెప్పిన వెంటనే అది ఎట్లాగుంటుంది, జ్ఞానయుక్తముగా నడుచుకున్నట్టు అంటే దాన్ని. It's not crookedness, it is a prudency, that is a working out wisely, జ్ఞానయుక్తంగా నడుచుకున్నాడు. అప్పుడు ఏమైందంటే, అప్పుడు అలా చెప్పినప్పుడు పరిసయ్యులు సద్దూకయ్యులు కలహం పుట్టింది వాళ్ళల్లోనే. ఎవరైతే పౌలును మరి శిక్షించాలని తీసుకొచ్చినారో వాళ్ళిద్దరిలో డివైడ్ అయిపోయినారు. డివైడ్ అయిపోయి ఒకరినొకరు మరి ద్వేషించుకొని, ఒకవేళ అతనికి ఏదైనా ఒక ఆత్మ దొరికి ఆత్మతో దేవదూత ఆత్మ మాట్లాడి ఉండొచ్చు, దేవదూత మాట్లాడి దాని ద్వారా తప్పు లేదు అని పరిసయ్యులు అంటే తప్పు అంటే ఆ విధంగా అప్పుడు సర్దనికి పోయినారు. కాబట్టి జ్ఞానయుక్తం ఆ సందర్భంలో దేవుడు అందుకొరకు ఏం చెప్పాడు మత్తయి సువార్త 10వ అధ్యాయంలో, వారు మిమ్మల్ని దేవుని యొక్క అధికారుల యొక్క సంఘం ఎదుట తీసుకుపోతారు, అప్పుడు మీరు ఏం మాట్లాడవాలనో మీరు యోచించాల్సిన పని లేదు, ఆయన ఆత్మే నీలో ఉండి మాట్లాడుతుంది. కాబట్టి this called as prudence. కాబట్టి ఈ ప్రుడెన్సీ గురించి లేక ఈ జ్ఞానం గురించి మరి చూసినట్లు ఈ యొక్క వివేకం గురించి మనకేం చెప్తున్నాడు, ఇంకొక ఉదాహరణ మనం చూస్తాం. ఈ వివేకం గురించి మనం ఎక్కడ నేర్చుకోమంటాడు వివేకం అంటే చూడండి, చిన్న ప్రాణులైనటువంటి యొక్క మరి చీమల దగ్గర నేర్చుకోమంటాడు కదా. చిన్న ప్రాణులైనటువంటి చీమల దగ్గర నేర్చుకోమంటాడు. చూడండి, అదే సామెతల గ్రంథం 6వ అధ్యాయములు, సామెతల గ్రంథం 6వ అధ్యాయములు ఏమంటాడు, సోమరి చీమల వద్దకు వెళ్ళుము, వాటి నడతలు కనిపెట్టి జ్ఞానం తెచ్చుకునుము. కాబట్టి చీమల దగ్గర యాంట్స్ ఏం నేర్చుకుంటాం దాని దగ్గర చూడండి, వాటికి న్యాయాధిపతి లేకున్నను, పై విచారణకర్త లేకున్నను, అధిపతి లేకున్నను అవి వేసవి కాలములో ఆహారం సిద్ధపరచుకును, కోతకాలము ధాన్యము సమకూర్చుకును. కాబట్టి ఈ జ్ఞానము, ఈ యొక్క వివేచనా శక్తి చూడండి కదా, మరి ఎట్లా ఉంటున్నాయంటే అవి ఏ కాలంలో సమకూర్చుకోవాలో, ఏ కాలంలో ఆహారం సిద్ధపరచుకోవాలో అవి ఎరిగినగా ఉంటున్నవి. వాటికి ఎవరు కమాండర్ లేదు, వారికి ఎవరు ఆజ్ఞాపించేవారు లేరు. అయినప్పటికీ కూడా సెల్ఫ్ డిసిప్లిన్. మనం చీమలు చూస్తాం కదా, ఎంత చక్కగా లైన్గా పోతూ ఉంటాయి. ఒక్క చిన్న గింజ తీసుకుని నేరుగా పుట్ట దగ్గరికి వచ్చి దాంట్లో పెట్టేసి మళ్ళీ వరుసగా మళ్ళీ పోతూ ఉంటుంది. అట్లా కొట్లాడుకోవి, ఒకదానికొకటి పోట్లాడుకునే సమస్య లేదు. ఎవరు క్యూలో పోమని ఎవరు చెప్తున్నారు? ఎవరు లే. ఇక్కడ మనకు ఎక్కడైనా కూడా మన పబ్లిక్లో మనం చూసినప్పుడు అయ్యా వరుసలో రండి అయ్యా అంటే అక్కడ దోసుకున్న కూడా ఎత్తేస్తాడు. అంటే ఏం జ్ఞానం ఉంది? అందుకొరకే ఏమంటాడు, చీమల దగ్గర పోయి నేర్చుకోండి. ఇది the smallest thing but still it is teaching us. So జ్ఞానం అనేటువంటిది మరి నేర్చుకునేదిగా ఉంటుంది అది. కాబట్టి దేవుడు ఈ ఉదాహరణను ఎందుకు పెట్టినాడంటే మరి ఎటువంటి చిన్న ప్రాణులైన చీమలు కూడా మనకు నేర్పించేటువంటి. కాబట్టి ఏమంటాడు ఇక్కడ, ప్రూడెన్సీ అంటే వివేకము కలిగి నడుచుకునుట. కాబట్టి దేవుని కార్యాల్లో మనము వివేకము కలిగి నడుచుకునే వాళ్ళు సారుకుంటున్నాము. దేవుడే ఆ వివేకము మనకు అనుగ్రహించేవాడు ఉంటున్నాడు. ఎందుకంటే ఆయన మనకు వివేకము కలిగిన, ఆయన ఎటువంటి వాడు ఉంటున్నాడంటే తనక వివేకము కలిగిన ఆత్మను మనకు ఇచ్చేవాడు ఉంటున్నాడు. వివేకము కలిగిన ఆత్మ కదా మనం చూస్తున్నాం కదా. యేసుక్రీస్తు గారి గురించి చెప్పేటప్పుడు ఒక వచనం అక్కడ చూస్తుంటున్నాము. యెషయా గ్రంథము 11వ అధ్యాయంలో, యెషయా గ్రంథం 11వ అధ్యాయంలో ఏమంటున్నాడు ఇక్కడ, మరి యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములు గల ఆత్మ. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ. కాబట్టి ఆయన ఆత్మ ద్వారా మనకు జ్ఞాన వివేకం అనుగ్రహించి లోకంలో ఎట్లా జ్ఞానముగా నడుచుకోవాలనేటువంటి కుయుక్తిగా నడుచుకోవాలనేది కాదు. బాగా డిఫరెన్స్ బాగా తెలుసుకోవాలి. కుయుక్తి చేసేటప్పుడు మనం ఇతరులకు హాని చేస్తాం. జ్ఞానంగా నడుచుకునేటప్పుడు మనల్ని మనం కాపాడుకుంటాం. That's all, that's the difference. అది ఈ యొక్క వ్యత్యాసం కలిగి మనం జీవించాలంటూ దేవుని వాక్యం మనకు బయలుపరిచే కార్యం. కాబట్టి ఏం చేస్తున్నాడు? వివేకం కలిగిన వారు ఎట్లా ఉంటున్నాడంటే వివేకం కలిగిన వారు జ్ఞానముగా నడుచుకునే వాళ్ళుగా ఉంటున్నారు అంటాడు అనమాట. అందుకొరకే మనము చూసినట్లయితే 12వ అధ్యాయము 23వ వచనంలో ఏమంటున్నాడు ఇక్కడ? వివేకి అయిన వాడు తన విద్యను దాచిపెట్టును. కాబట్టి అతను తన యొక్క మరి జీవితంలో అధికముగా తను తాను మరి బయలుపరుచుకోకుండా దాచిపెట్టుకొని తాను దేవునికి తన యొక్క కార్యాన్ని తెలియజెప్పుకుంటూ ముందుకు సాగుతాడు అనమాట. కాబట్టి అటువంటి వివేక జ్ఞానంతో నడుచుకుంటూ ప్రభువు తన ఆత్మను మనకు అనుగ్రహించునుగాక.